మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మొఘల్ రాజులలో అక్బర్ మంచి రాజుగా పేర్గాంచాడు. దాదాపు దేశంలోని అన్ని రాజ్యాలను తన కనుసైగలలో ఉంచుకున్న చక్రవర్తి ఫతేపూర్ సిక్రీ. ఆయన నిర్మించుకున్న రాజభవనం ఎంతో అందమైంది. ఇప్పటికీ అందమైన రాజభవనాల్లో ఆ రాజభవనం గురించి గొప్పగా చెప్పుకుంటారు. అయితే అక్బర్ నిర్మించుకున్న రాజభవనాల్లో నాలుగు వందల ఏళ్ల క్రితం బులంద్ దర్వాజా భవనం ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈ భవనం ఎలాంటి వేడి వాతావరణాన్ని లోపలికి దరి చేరనీయదు. అలాగే అందులో ఎంతో చల్లగా ఉంటుంది కూడా. వేసవిలో వేసవి తాపానికి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండేందుకు ఇరవై గదులను అక్కడ నిర్మించారు. ఎండాకాలంలో విపరీతమైన వేడి ఉన్నప్పుడు ఇక్కడికి వెళ్తే ఎంతో చల్లగా ఉంటుందని తన భార్యలను, కుటుంబాన్ని వేసవిలో ఇక్కడికి తీసుకొచ్చేవాడు. అంటే నాలుగు వందల ఏళ్ల క్రితం ఎలాంటి ఫ్యాన్, ఏసీ, కూలింగ్కు సంబంధించిన వస్తువులు లేకుండానే అక్బర్ ఏసీలాగా వచ్చే చల్లదనాన్ని ఏర్పాటు చేశాడన్నమాట. వాటి గురించి తెలుసుకుందాం. తవ్వకాల్లో శీతలీకరణ గది గురించి కనుగొన్నారు. బులంద్ దర్వాజా భవనాన్ని పరిశీలించడానికి పురావస్తు శాఖ సర్వే సిబ్బంది అక్కడ పడి ఉన్న శిథిలాలను పరిశీలించారు. ఆ శిథిలాల కింద ఏదో ఉందన్న అనుమానంతో దాదాపు ఆరు మాసాల పాటు తవ్వకాలు జరిపారు. ఇలా తవ్వకాలు జరపగా అక్కడ ఒక పెద్ద సొరంగం కనిపించింది. ఆ సొరంగం గుండా వెళ్ళగా లోపల కింది భాగంలో ఒక గది కనిపించింది. దాని తర్వాత ఒక శీతలీకరణ గదిని వారు కనుగొన్నారు. ఆ గదుల ప్రత్యేకత ఏమిటి? ఆ శీతలీకరణ గదులు చల్లగా ఉన్నాయని పురావస్తు సిబ్బందికి అనుమానం కలిగింది. గది చుట్టూ భూగర్భ జలాలు ఉండడం వలన అక్కడ ఎప్పుడూ చల్లగా ఉండేదట. ఇది నాలుగు వందల ఏళ్ల క్రితం అక్బర్ తన కుటుంబ సభ్యులతో ఇక్కడికి వేసవిలో వచ్చి గడిపినట్లుగా పురావస్తు శాఖ తెలిపింది. ఇక ఇక్కడ కిటికీలను కూడా ప్రత్యేకంగా చేయించాడట. గోడల చుట్టూ ఎప్పుడూ నీటి ప్రవాహంలో ఆ గది గోడలను, కిటికీలను తడిపేవారు. అందుకని ఆ గదులు ఏసీలో ఉన్నట్లుగా ఎంతో చల్లగా ఉండేవట. వాననీటి వ్యవస్థను ఏర్పాటు చేసిన అక్బర్. అక్బర్ రాజభవనం ఇంకా తవ్వకాలు జరపగా అక్కడ మొత్తం యాభై రెండు బావులు ఉన్నాయట. ఆ బావులను వర్షపు నీటితో నింపినట్లుగా పురావస్తు సర్వే అధికారి డాక్టర్ భూషణ్ విక్రమ్ తెలిపారు. వేసవిలో నీటి సమస్య చాలా ఎక్కువగా ఉండడం వలన వర్షాకాలంలో వచ్చే వాననీటిని ఆ బావుల్లో నింపి ఎండాకాల సమయాల్లో ఉపయోగించుకునేవారు. అయితే ఈ తవ్వకాలు జరిపినప్పుడు ఆ బావులు కొన్ని శిథిలాలుగా ఉన్నాయట. అయితే నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇలా వర్షపు నీటిని బావుల్లో నింపడం అక్బర్ చేశాడు.
ఈ విధంగా అక్బర్ చక్రవర్తి నాలుగు వందల ఏళ్ల క్రితమే ప్రపంచానికి అత్యాధునిక టెక్నికల్ హార్వెస్టింగ్ వ్యవస్థ మరియు ఏసీ ఉండే శీతలీకరణ గదులను ఏర్పాటు చేశాడు. నిజంగా అప్పట్లో అక్బర్కు వచ్చిన మంచి ఐడియాలలో ఇది చాలా బాగుంది కదా.